సార్ చాలా యాక్టివ్గా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బలంగా ఉన్నాయి, చలాకీగా ఉన్నాయి. ఏంటి సార్ సీక్రెట్?
బలం రావాలని నేను అది జీవన్ మిత్ర అని దొరికింది, ఇది నేను తీసుకొచ్చాను.
జీవమిత్ర.
తెచ్చి ఇది వాడితే నాకు వెయిట్ కూడా మంచిగా గెయిన్ అయింది, రోగాలు కూడా ఏం లేవు. ఇప్పుడు జీవాలు కూడా చూస్తూ చూడండి ఎలా ఉందో, ఎక్దమ్ బొ ఒక్కటి కూడా బొక్క కనిపిస్తలేదు.
అవును. ఎట్లా ఇస్తున్నారు సార్ ఇది నెలకు?
ఇది నెలకు ఫైవ్ డేస్ ఇస్తాం,
నెలకు ఫైవ్ డేస్ ఇస్తారు. ఎలా ఎన్ని ఎన్ని ఎంఎల్ ఇస్తారు? టెన్ ఎంఎల్ ఒక్కోదానికి?
టెన్ ఎంఎల్ ఒక్కొక్క దానికి టెన్ ఎంఎల్.
ఓకే ఓకే. ఏంటి సార్ అంటే బాగా తింటున్నాయా ఇది వాడిన తర్వాత?
ఇది వాడిన తర్వాత తింటున్నాయి బాగానే.
ఓకే ఓకే.
తిండి అయితే వీటికి ఏం ప్రాబ్లం లేదు.
ఆహా.
చూడండి ఇప్పుడు ఒకదానికి సర్ది లేదు, ఒకదానికి దగ్గు లేదు.
దగ్గు లేదు.
ఇంత ఉంటే ఒకటన్నా మనకు కనిపించలే కదా ఎన్ని జీవాలన్నా, ఒక్కటి కూడా లేదు.
ఓకే ఓకే. అంటే ఇది ఎంతకాలం నుంచి వాడుతున్నారు సార్ ఇది?
దానివల్ల ఇది ఇది నాకు లాస్ట్ సిక్స్ సిక్స్ మంత్ అయింది.
ఓకే ఓకే.
మంచి రిజల్ట్ ఉంది.
బరువు కూడా నెలకు త్వరగా పెరుగుతున్నాయి సార్? బరువు బరువు పెరుగుతున్నాయి అంటే
పెరుగుతుంది పెరుగుతుంది బాగా పెరుగుతుంది. మనకు అసలు టెన్షన్ లేకుండా ఉంటుంది ఇది వాడితే.
ఇది వాడితే. Okay okay.
మనం తిండి అయితే మనం ఎవరైనా తిండి పెడతారు, కానీ తిండి పెడితే కూడా రోగాలు వస్తాయి, తిండి వేస్తే కూడా సర్ది వస్తుంది, తిండి పెడితే కూడా మళ్ళా దగ్గు వస్తుంది, చాలా ఉంటాయి. కానీ నాకైతే ఇప్పటికీ ఏం రాలేదు వీటికి జీవాలు. టానిక్లో వేరేదేం వాడతలేము ప్రస్తుతానికైతే.
వాడతలేదు. డివార్మింగ్ తర్వాత ఇది ఒకటే.
దీపావళి తర్వాత ఇదొకటి ఇదొకటి పెట్టేస్తే ఇక సరిపోతుంది మనకు.
ఓకే సార్, ఓకే, సరిపోతుంది.